Hi friends, welcome back Suma T V kitchen. చిన్నపిల్లలు sapota పండు తిన్నప్పుడు మనం ice cream అనేది చేసుకొని వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ice cream అంటే పిల్లలకు కూడా చాలా ఇష్టం కదా. సో sapota ని ఫస్ట్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి మొత్తం ఈ తొక్కంతా కూడా పీల్ చేసేసి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మిల్క్ తీసుకోవాలి. నేను పావు లీటర్ మిల్క్ అనేది తీసుకున్నాను. ఇందులో జిఎంఎస్ పౌడర్ అని ఉంటుంది. సో మనకి ఆన్లైన్లో అయినా అవైలబుల్గా దొరుకుతాయి, లేదు అంటే మనకి మార్కెట్స్లో సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అందులో కూడా ఉంటాయి. సో దీన్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి G M S powder. And C C M C powder చూడండి, ఇలా ప్యాకెట్స్ అనేవి ఉంటాయి. ఇది ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. చూసారుగా, ఇంత చిన్న స్పూన్తో ఒక్క స్పూనే వేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది కొంచెం జిగటిస్తుంది అనమాట ఐస్ క్రీమ్కి సిఎంసి పౌడర్ అనేది. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అండ్ దీని బదులు కస్టర్డ్ పౌడర్ ఉండా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నీట్గా మిక్స్ చేసేసేయాలి. ఇంకా ఇదే మిల్క్లో మనం పౌడర్స్ అన్నీ వేసాం కదా, అందులోనే షుగర్ వేసుకోవాలి తగినంత. అండ్ కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా, అది చూసుకొని వేసుకోండి. వెనిలా ఎసెన్స్ అదే మూతతో ఒక మూత అనేది వేసాను. ఏ ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు, వెనిలా ఎసెన్స్ అనే కాదు. సో ఇవన్నీ కూడా ఎక్కడ గడ్డలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకా ఈ మిల్క్ మిశ్రమాన్ని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి, అంటే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. అండ్ ఇలా కలుపుతూ ఉంటే ఒక థిక్గా అనేది ఫామ్ అవుతుంది, ఒక ముద్దలాగా. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా థిక్గా ఫామ్ అవుతుంది. దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం చల్లారనివ్వాలి. చూసారుగా ఫ్రెండ్స్, sapota ని ఇలా మెత్తగా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసుకున్నాను. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మనకి ఇది మిల్క్ ప్యాటర్న్ అనేది చల్లబడింది. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా మన ఈ మిల్క్ ప్యాటర్న్ అనేది మిక్సీ పట్టేసేయాలి ఫైన్గా. చూసారుగా ఫ్రెండ్స్, మనం బ్లెండ్ చేసేసరికి ఇది ఒక క్రీమీగా అయింది. ఇది ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఈ క్రీమ్లో మనం sapota వేసేసుకోవాలి మొత్తం కూడా. అండ్ పైన ఒకవేళ డెకరేట్ ఉంచుకుంటే కొద్దిగా ఉంచుకోవచ్చు, లేదు అంటే మొత్తం వేసేసి మంచిగా ఇదంతా కూడా మిక్స్ చేసేసేయాలి. అండ్ ఇందులోనే నట్స్ వేసుకుంటే నట్స్ వేసుకోవచ్చు, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి, నేను వేయటం లేదు. అండ్ కొద్దిగా బ్లాక్ ద్రాక్ష అనేది వేసుకుంటాను. కొద్దిగా బ్లాక్ ద్రాక్ష అనేది వేసుకున్నాను.
ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఒక స్ట్రైనర్ అనేది తీసుకోవాలి ఐస్ క్రీమ్కి, ఒక బౌల్ అనేది లేదా బాక్స్. మనం ఇలా పేస్ట్ కొట్టకుండా sapota అనేది ఇలా చేసుకొని వేసుకుంటే మధ్య మధ్యన తగులుతూ చాలా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు. మా బాబు అయితే అసలు sapota పండు అండ్ బొప్పాయి పండు అయితే అస్సలు వెళ్ళడు. ఇలా చేసిస్తే మాత్రం ice cream కదా మంచిగా తినేస్తాడు. ఉన్నది ఫోర్ ఇయర్స్ కానీ చంపుతూ ఉంటాడు ఏం తినాలన్నా. కొద్దిగా sapota అనేది తీసుకొని ఉంచుకున్నాం కదా, అది అక్కడక్కడ వేసుకోండి, బాగుంటుంది. అండ్ ఇలా ఇంకా కవర్ చేసేసి ఎయిట్ అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే దీన్ని. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పైన కూడా నేను కొద్దిగా ద్రాక్ష అనేది పెట్టుకున్నాను, వెండి ద్రాక్ష బ్లాక్ది. అండ్ ఇంకా అయిపోయింది కదా, ఇంకా పైన ఏదైనా మూత పెట్టేసి నేనైతే ఇలా సిల్వర్ పేపర్ అనేది పెట్టుకుంటున్నాను. ఇంకా ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయడమే. చూసారుగా ఫ్రెండ్స్, మన sapota ice cream రెడీ అయింది. ఇంకొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మన sapota ice cream రెడీ అయిపోయింది. ఇలా పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, ఎక్సలెంట్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.